ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడే ఫ్రెష్ అయ్యాము. అందుకే ఇంక స్టార్ట్ అవుతున్నాం మనం కార్యసిద్ధి హనుమాన్ టెంపుల్కి. అయితే ఫస్ట్ బస్సులో వెళ్దాం అనుకున్నాము, తర్వాత మార్నింగ్ కదా రష్ తక్కువ ఉంటుంది ట్రాఫిక్ అని చెప్పి బైక్లో వెళ్తున్నాము. ఓకే చలో మళ్ళీ స్టార్ట్ అవుదాం. ఓకే ఫ్రెండ్, మనం అయితే టెంపుల్కి వచ్చి రీచ్ అయ్యాము. ఇప్పుడే టెంపుల్లోకి వెళ్ళి చూసుకుందాం ఎట్లా ఉంటుందో టెంపుల్. ఇదే ఫస్ట్ టైం మనం రావటం టెంపుల్కి. ఒకసారి వెళ్ళి చెక్ చేసుకుందాం. నేను శివారెడ్డి, మా జూనియర్ శివారెడ్డి వచ్చాము. మరి సిగ్గుపడుతున్నాను వెనక, పర్లేదు. ఓకే టెంపుల్లోకి ఎంటర్ అవుతున్నా ఇప్పుడే. క్యూ అమ్మ చాలా పెద్ద క్యూ ఉంది, ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత క్యూ ఉంటుందని.
టెంకాయ కౌంటర్ కోసం ఇటు నిలబడాలి.
ఏంది
టెంకాయ కోసం ఇక్కడ క్యూ నిలబడాలి.
అరే ఓహో, ఇది టెంకాయ కోసమే అంటే క్యూ నార్మల్గా, నేను ఇంకా దర్శనం కోసమేమో అనుకున్నా.
టెంకాయ అట్లా దాంట్లో ఉంటుంది.
ఫస్ట్ టైం కదా, చాలా ఎక్సైట్మెంట్గా ఉంది. టెంకాయ కౌంటర్
క్యూలో నిలబడాలి.
ఇటు ఇటు. ఇంకా టెంకాయ క్యూలోకి అయితే వెళ్తున్నా. ఎక్కడ వాడు లైన్లో ఉన్నారా? ముందుగా అవునా?
తీసుకొని లైన్లో నిలబడాలి.
అమౌంట్ అమౌంట్ ఎవరికి పే చేయాలి?
ఆడ ఇయ్యాలి, క్యూ నిలబడాలి.
ఓకే ఫ్రెండ్స్, టెంకాయ తీసుకున్నాం మనం. ఈ టెంకాయ మనం కట్టాలి అక్కడ దీక్షలో. అది అక్కడ పెట్టు, అక్కడ పెట్టలేము.
లోపల కట్టాల్సింది.
ఎన్ని టెంకాయలు? మాది రెండు.
వచ్చామా?
ఓకే, లైన్లో అయితే నిలబడ్డాం మనం. లైన్ ఆల్మోస్ట్ హండ్రెడ్ మీటర్స్ వరకు ఉంది. చూద్దాం ఎంతసేపు ఎంత టైం పడుతుందో. ఇక్కడైతే టూ లైన్స్ అయితే ఉన్నాయి. ఒకటైతే క్యాష్ క్యాష్ కౌంటర్ అంటే, ఇంకోటి యూపీఐ కార్డుకి. ఫస్ట్ మేము క్యాష్ కౌంటర్ నిలబడ్డాం. మా దగ్గర క్యాష్ లేకపోయేసరికి మళ్ళీ యూపీఐ కౌంటర్కి అయితే వచ్చాం.
ப்ரொனவுன்சியேஷன் ஒன்று ரெண்டு கம்மி தான் ஆகும். நீனா எல்லாமே கரெக்டாக ப்ரொனவுன்ஸ் பண்ற சொல்றியா நீ?
ఓకే, టెంపుల్లోకి అయితే ఎంటర్ అవుతున్నాం మనం. ఇక్కడ ఇక్కడ సిక్స్టీన్ రౌండ్స్, ఇక్కడ నుంచి start. Sixteen rounds. Video video allow లేదా?
తెలియదు మరి నాకు.
లోపలైతే కెమెరా అయితే అలో లేదనమాట. ఫోన్లో రికార్డ్ చేయటం ఇలాంటి అయితే అలో లేదు. అందుకే మేము మొబైల్ క్లోజ్ చేసాం అనమాట స్టార్ట్ అయ్యే ముందు. తర్వాత అక్కడ టెంపుల్ లోపలికి ఎంటర్ అయిన తర్వాత ఇక్కడ లెఫ్ట్ సైడ్లో ఒక హాల్ ఉంటుంది. హాల్లో ఇక్కడ పూజారులు కూర్చొని ఉంటారు. ఒక ఆంజనేయ స్వామి గుడి విగ్రహం ఉంటుంది. అక్కడ కూర్చొని పెట్టి అందరినీ మంత్రం అయితే చెప్తారనమాట. ఒక కార్యసిద్ధి మంత్రం. ఆ మంత్రం చెప్పిన తర్వాత మనం అక్కడ ఫ్రంట్లో ఉన్న అక్కడికి వెళ్ళి స్వామి ఇంకో స్వామివారి దగ్గర ఆ దారము ఏదైతే ఆరెంజ్ కలర్లో ఉంటుందో ఆ దారం తీసుకోవాలి. అండ్ స్వామి ఒక కార్డు కూడా ఇస్తారు, అందులో మంత్రం ఉంటుంది.
ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం వరపురుషార్థ.
అలా ఒక ఫైవ్ మినిట్స్ అయితే మంత్రం అయితే చెప్తారు మనకు. ఆ మంత్రాన్ని అయితే చెప్తూ ఉండాలి మనం. చెప్పిన తర్వాత ఆడ అక్కడ పూజ అనేది అయిపోతుంది. పూజ అయిపోయిన తర్వాత పక్కనే ఒక లైన్ అనేది ఉంటుంది. ఆ లైన్లో వెళ్ళి మనం నిలబడాలి. అక్కడే ఫ్రంట్ సైడ్లో స్వామివారు ఇంకొక పూజారి మనకు ఆ ఇందాక చెప్పినట్లు ఆరెంజ్ కలర్ దారం ఏదైతే ఉందో అది మన చేతికి కట్టుకునే దారం అనమాట. దీక్ష తీసుకున్నప్పుడు అది అక్కడ మనం అక్కడ స్వామివారు ఇస్తూ ఉంటారు. అక్కడికి వెళ్ళి అది తీసుకొని మనం ముందుకు వెళ్ళాలన్నమాట. చూడండి, అక్కడ స్వామివారు ఇస్తున్నారు. స్వామివారి దగ్గర ఆ దారం అయితే తీసుకున్న తర్వాత చేతికి కట్టుకొని మనం ఆ టెంకాయ ఏదైతే ఉందో టెంకాయ చేతిలో పట్టుకొని టెంపుల్ చుట్టూ అక్కడ లోపల సిక్స్టీన్ రౌండ్స్ అయితే తిరగాలి. సిక్స్టీన్ రౌండ్స్ తిరిగేటప్పుడు మనం అయితే చేతికి ఏదైతే కార్డు ఇచ్చి ఉంటారో ఆ కార్డులో మంత్రం ఉంటుంది. ఆ మంత్రం చెప్తూ సిక్స్టీన్ టైమ్స్ అయితే రౌండ్ తిరగాల్సి ఉంటుంది.
చూసారు కదా, ఇలాగా టెంపుల్ లోపల sixteen రౌండ్స్ అయితే తిరుగుతున్నారు అందరూ వచ్చిన వాళ్ళు. దీక్ష తీసుకున్న తర్వాత sixteen days అయితే దీక్ష ఉంటుందని చెప్పాను కదా, అలాగా four times అయితే రావాల్సి ఉంటుంది sixteen డేస్లో. వచ్చిన తర్వాత ఇలాగ ప్రతి వచ్చిన four times కూడా sixteen రౌండ్స్ అయితే తిరగాలి. ఇక్కడ మంత్రం ఏదైతే ఉంటుందో ఆ మంత్రం చేత్తు sixteen టైమ్ sixteen times అయితే తిరగాలి. చూసారు కదా ఎంత క్రౌడ్ ఉందో, చాలా మంది అయితే వస్తారు. మేము వచ్చింది సాటర్డే అనమాట. సాటర్డే అయితే ఇంకా ఫుల్ క్రౌడ్ ఉంది, చూడొచ్చు అక్కడ. స్టార్టింగ్ లో మనం కౌంటర్ దగ్గర నిలబడి ఒక టోకెన్ అయితే తీసుకున్నాం కదా టెంకాయతో పాటు. ఆ టోకెన్ అయితే ఇదనమాట. ఆ టోకెన్ లో మన యొక్క counter name and serial number అయితే ఉంటుంది. ఇలాగ టెంకాయలు అయితే ఉంటాయి లైన్ గా. అవి ఆ టెంకాయల దగ్గర ఆల్ఫాబెట్స్ ఉన్నాయి కదా, ఏబిసిడి ఎన్ అలాగా. ఆ సీరియల్ మనకి ఇచ్చిన టోకెన్ లో మన కౌంటర్ నేమ్ అయితే ఉంటుంది, ఎన్ఆర్పి అని ఆల్ఫాబెట్స్ ఉంటాయి. అది తీసుకున్న తర్వాత మనం వచ్చి అక్కడ మన ఏదైతే కౌంటర్ ఇస్తారో ఆ కౌంటర్ దగ్గర టెంకాయ అయితే కట్టాల్సి ఉంటుంది అనమాట. చూడొచ్చు ఇలాగే చాలా టెంకాయలు అయితే ఉన్నాయి కదా, అందరూ కట్టిన టెంకాయలు అనమాట ఇవి, దీక్ష టెంకాయలు. చూసారు కదా, ఇలా చాలా టెంకాయలు అయితే ఉంటాయి అక్కడ. ఆ టెంకాయల మధ్యలో మనం స్పేస్ అయితే చూసుకొని అక్కడ మన టెంకాయ అయితే కట్టాల్సి ఉంటుంది. కట్టే ముందు మన మనసులో ఏదైనా కోరిక అయితే బలంగా అనుకోవాలి. ఆ కోరిక అనుకోని ఆ టెంకాయ అయితే కట్టాలి. అలాగే నేను కూడా కోరిక అయితే అనుకోని టెంకాయ అయితే కడుతున్నాను, చూసారు కదా. ఆ తర్వాత మనం sixteen డేస్ తర్వాత ఆ టెంకాయని అయితే తీసుకోవాల్సి ఉంటుంది. వచ్చి ఆ టెంకాయని అయితే మనం తీసుకొని ఇంటికి వెళ్ళి ఏదైనా స్వీట్ చేసుకొని తినాలన్నమాట, లేకపోతే పంచాలి ఎవరికైనా.
ఇప్పుడే దర్శనం అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడే బయటకు వచ్చాము దర్శనం చేసుకొని. దర్శనం అయిపోయి దీక్ష అయితే తీసుకోవడం జరిగింది సక్సెస్ఫుల్గా. అక్కడైతే మనకు ఒక కార్డు ఇచ్చారు, ఈ కార్డు అనమాట కనిపిస్తుంది కదా, ఈ కార్డు అయితే మనకి ఇచ్చారు. ఈ కార్డుని మనం, ఈ కార్డులో ఒక మంత్రం ఉంది. ఈ మంత్రం మనం daily sixteen time sorry one not eight times చదవాలంట. Daily fresh అయిన తర్వాత డైలీ వన్ నాట్ టైమ్స్ చదవాలి. అలాగే మనం sixteen days చదివితే చదవాల్సి ఉంటుంది. sixteen days అంటే sixteen డేస్లో మనం ఒక టూ టైమ్స్ మధ్యలో మళ్ళీ టెంపుల్ రావాల్సి వస్తుంది. టోటల్ ఫోర్ టైమ్స్. ఈరోజు ఒకసారి వచ్చాం కదా, ఇది ఒకటి ప్లస్ మధ్యలో ఇంకొకసారి రావాలి, టూ టైమ్స్ రావాలి. లాస్ట్లో మనం దీక్ష అయితే ఎప్పుడైతే విరమిస్తామో ఆ రోజు ఒకటి రావాల్సి ఉంటుంది కదా, అది ఫోర్త్ టైం. టోటల్గా ఫోర్ టైమ్స్ రావాలి. ఇందులో ఉన్న మంత్రం అయితే డైలీ మనం ఒక వన్ నాట్ ఎయిట్ టైమ్స్ చదవాలి. డైలీ స్నానం చేసి ఒక ప్రశాంతంగా కూర్చొని హనుమాన్ని అనుకుంటూ ఒక ఎయిటీన్ ఒక వన్ నాట్ ఎయిట్ టైమ్స్ అయితే డైలీ చదవాల్సి ఉంటుంది. ఇంకా మనమైతే కోరిక అయితే అనుకోవడం జరిగింది. చూద్దాం ఎంతవరకు మన కోరికని మనం ఎంతవరకు మనమైతే ఖచ్చితంగా దీక్ష అయితే స్ట్రిక్ట్గా అయితే చేస్తాము. తర్వాత చూద్దాం స్వామి ఎంతవరకు మన మీద కన్ను కరుణ చెప్తాడో. ఓకే ఫ్రెండ్స్, ఇదే వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.